Hi students and parents, welcome back to my channel. Kaloji Health University వాళ్ళు అయితే దీనికి సంబంధించి తెలంగాణ ఎంబీబీఎస్ మరి ఫస్ట్ ఫేజ్ వన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మరి కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మరి కాలేజ్ వైజ్ అలాట్మెంట్ కూడా ఇచ్చారు. కాలేజ్ వైజ్ అలాట్మెంట్ ఒకసారి మనం చెక్ చేయాలి. ఇక్కడ కాళోజీ యూనివర్సిటీ వాళ్ళైతే ఈ సంవత్సరం కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే, ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి ఉస్మానియాలో జాయిన్ అయినట్టుంటాడు స్టూడెంట్ వచ్చేసి ఓ ఉస్మానియాలో ఎంఎస్ఎం ఇక్కడ చేరారు. ఇక్కడ బీసీడీ మూడు వేల మూడు వందలకు వచ్చింది. వీళ్ళు ఎంఎస్ఎంఎం మూడు వేల మూడు వందల డెబ్బై మూడుకి వచ్చింది. బీసీడీ బీసీడీ స్టూడెంట్స్ ఫస్ట్ వచ్చాడు. బీసీడీ రావటం అయితే జరిగింది. ఓసీ పిల్లలు ఉస్మానియా యూనివర్సిటీ కట్ ఆఫ్ అయితే దాదాపు ఇక్కడ చూసినట్టయితే మీరు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ చూద్దాం. ఇక్కడ ఉస్మానియాలో ఉస్మానియాలో మెయిన్ యాభై నాలుగు వేల వరకు వచ్చింది. ఎస్సీ టూ, ఎస్సీటీ, బీసీబీ ముప్పై ఐదు వేలకు వచ్చేసింది. ఎస్సీ వన్ ఇరవై నాలుగు, రెండు లక్షల నలభై వేలు వరకు వచ్చేసింది. ఇది ఎస్సీటీ, ఇది పిహెచ్లు అమ్మ, ఇది దీనికి సంబంధించి మనకు సంబంధించింది కాదు. పిహెచ్లు మామూలుగా పిహెచ్ లేకుండా మీరు జనరల్గా ఉన్న స్టూడెంట్స్కి ఇక్కడ ఎస్సీ టూలో ఎంఆర్సీ, ఓకే ఎంఆర్సీ అని ఉంది ఇక్కడ. ఇక్కడ చూడడం మీరు లక్ష వరకు వచ్చింది. ఎస్టీలో లక్ష వరకు వచ్చింది. ఎస్సీ టూలో తొంభై తొమ్మిది వేల వరకు వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే బీసీఏ స్టూడెంట్స్ ఎనభై రెండు వేల వరకు అయితే వచ్చింది. ఉస్మానియా ఉస్మానియా మెడికల్ కాలేజీ ఎనభై రెండు వేల వరకు, ఉస్మానియా మెడికల్ కాలేజీ డెబ్భై రెండు, ఇది బీసీఏ అరవై ఒక్క దానికి కూడా వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే గాంధీ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ పదమూడు వందల అరవై రెండు వచ్చిందమ్మ, పదమూడు వందల అరవై రెండు ఓపెన్లో వచ్చింది. తర్వాత బీసీఈ మైనారిటీ స్టూడెంట్స్కి ఇరవై రెండు వేల మూడు వందలు వచ్చేసింది. తర్వాత బీసీబీ రెండు వేల ఆరు వందలు వచ్చింది. తర్వాత ఓసీ పిల్లలకు బీసీబీ మూడు వేలు, బీసీఏ మూడు వేలు. ఇది ఆల్ ఇండియా ర్యాంక్ గుర్తుపెట్టుకోండి. కొంతమంది స్టూడెంట్స్కు చెప్పినా కొంతమందికి అర్థం కాదు. This is all India rank base మీద మనకి వీళ్ళు ఇవ్వటం అయితే జరుగుతుంది. గాంధీ మెడికల్ కాలేజ్ కానీ, తర్వాత బీసీఏ పదిహేడు పదిహేడు వేలు, బీసీఏ పదిహేడు వేలు, బీసీఈ ఇరవై వేలు. ఓసీ పిల్లలకి ఈడబ్ల్యూఎస్, మీకు ఈడబ్ల్యూఎస్ అయితే ఓసీఎఫ్ ముప్పై రెండు వేల వరకు అయితే వచ్చింది ఇక్కడ. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఎంఆర్సీ, ఇక్కడ ఎంఆర్సీ ఉంది. ఇక్కడ నార్మల్ వాళ్ళు స్టూడెంట్కి ఇరవై ఏడు వేలు అమ్మ, నార్మల్ ఇరవై ఏడు వేలు వరకు వచ్చింది స్టూడెంట్స్. ఇండివిజువల్ నేను సపరేట్ ఎక్సెల్ షీట్లోకి మార్చి నేను డేటా కూడా ప్రొవైడ్ చేస్తాను. As of now Kakatiya medical college Warangal, Kakatiya medical కాలేజీలో మీకు పద్దెనిమిది వేలకు వచ్చేసింది. పద్దెనిమిది వేల ఓసీ పిల్లలకు వచ్చింది, ఓసీ అమ్మాయిలకి. బీసీబీ ముప్పై మూడు వేలు ఈ విధంగా వచ్చి రావటం జరిగింది. సీట్స్ వచ్చిన కంగ్రాట్స్. మరి రిపోర్టింగ్ ఎప్పుడు చేయాలో చూద్దాం. ఇక్కడ రిపోర్టింగ్ కూడా ఇచ్చారు కదా, ఇక్కడ మీకు లాస్ట్లో లాస్ట్లో ఇక్కడ ఎస్సీ వన్ ఎస్సీ వన్ రెండు లక్షల అరవై ఐదు వేల వరకు వచ్చింది లక్షల. ఎస్సీ టూ వచ్చి రెండు లక్షల ముప్పై మూడు వేల వరకు వచ్చింది. మనకి తెలుసు కదా, వన్ టూ త్రీ అని ఇక్కడ కేటగరైజేషన్ చేశారు తెలంగాణలో. లక్ష ఇరవై ఐదు వేల వరకు కూడా వచ్చింది స్టూడెంట్స్కి. తర్వాత Rajiv Gandhi Institute of Medical Hyderabad, Adilabad అమ్మ, ఆదిలాబాద్లో ముప్పై మూడు వేలు స్టార్టింగ్ ఓసీ పిల్లలకి ముప్పై మూడు వేలు. అదేవిధంగా బీసీబీ డెబ్భై రెండు వేలు స్టూడెంట్స్. లాస్ట్ అయితే బీసీఏ లక్ష డెబ్భై మూడు వేల వరకు వచ్చింది. బీసీఏ స్టూడెంట్స్కి లాస్ట్ ఇయర్ మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల యాభై వేల వరకు కూడా వచ్చిందమ్మ లాస్ట్ ఇయర్. ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిజామాబాదు, నిజామాబాదులో మీకు ఓసీ పిల్ల ముప్పై మూడు వే ముప్పై తొమ్మిది వేలకు వచ్చింది ఓసీ పిల్లలకి. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ కూడా మరి ఎస్సీ టూ లక్ష యాభై ఆరు వేల వరకు ఎస్సీ టూ వన్ టూ ఏ ఉంది, త్రీ కూడా ఉందా? మరి ఎస్సీ త్రీకి ఎక్కువ కనబడలే, మరి సీట్స్ ఉన్నాయా లేదా? ఎస్సీ త్రీ ఇక్కడ ఇచ్చారు, ఎస్సీ త్రీకి ఎక్కువ లక్ష ముప్పై మూడు వేల వరకు వచ్చింది ఇక్కడ. Government medical college Mahabubnagar, Mahabubnagar ఇవన్నీ వచ్చినాయి. ఇండివిజువల్గా నేను కట్ ఆఫ్స్ కూడా రిలీజ్ చేస్తాను. మరి సపరేట్గా దీన్ని ఎక్సెల్లోకి మార్చి స్టూడెంట్స్కి ఏ విధంగా మరి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎంతవరకు కట్ ఆఫ్ అయింది, మరి ప్రైవేట్ మెడికల్ కాలేజీలో మనకి కట్ ఆఫ్ ఎంతవరకు ఉంది, సెకండ్ ఫేజ్లో ఏమైనా ఛాన్స్ ఉందా అనేది కొత్తగా నేను చెప్తాను. మరి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి డేటా ఉంది కదా, దీన్ని సపరేట్గా ఫార్మేషన్ చేయాలమ్మా, ఇది వర్క్ వర్కౌట్ చేయాలి. మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కొత్తగూడెము, మనకి ముప్పై ఐదు మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా, ముప్పై ఐదు మెడికల్ కాలేజు ఇరవై ఆరు ఉన్నాయి, మొత్తము అరవై ఒక్క మెడికల్ కాలేజెస్ అయితే ఉన్నాయి. మరి అదేవిధంగా సింగరేణి ఇన్స్టిట్యూట్, ఎందుకంటే సింగరేణి వాళ్ళకి ఇక్కడ పూర్తిగా ఇక్కడ ఉన్న సింగరేణిలా ఇది రిజర్వేషన్ ఉందమ్మా, సింగరేణి కాలరీస్లో నుంచి వాళ్ళకి కూడా. మరి స్టార్టింగ్ ఓసీ పిల్లలకి ఇక్కడ ఓసీ పిల్లలకి ఎంత వచ్చింది అంటే ఓసీ సింగరేణిలో ఎనభై డెబ్భై తొమ్మిది వేల వరకు వచ్చింది. డెబ్భై తొమ్మిది వేల నుంచి స్టార్టింగ్ ర్యాంక్ వచ్చింది. ఎండింగ్ ర్యాంక్ ఓసీ పిల్లలకి ఓసీ స్టూడెంట్స్ లక్ష నలభై మూడు వేల వరకు ఎస్సీఎల్. ఓకే ఓకే ఓసీ తొంభై ఆరు వేల వరకు వచ్చినట్టుంది. తొంభై ఆరు వేల వరకు కూడా కట్ అయిపోయింది ఇక్కడ ఓసీ పిల్లలు. మరి C R S C R S college government medical college Wanaparthy అంటే ఇది వనపర్తి విధమైన డేటా వచ్చేసింది వనపర్తి. మరి సంగారెడ్డి, సంగారెడ్డి ఇరవై వేల నుంచి స్టార్ట్ అయింది, ఇరవై వేలు నలభై ఏడు వేల నుంచి స్టార్ట్ అయింది.
మరి గవర్నమెంట్ మెడికల్ జగిత్యాల ఎనభై తొమ్మిది వేల నుంచి స్టార్ట్ అయింది, తొంభై ఆరు వేలు తొంభై ఆరు వేలు ఈడబ్ల్యూఎస్ ఈ విధమైన వాటా వచ్చేసింది. దీన్ని సపరేట్గా నేను ఇది చూస్తాను ర్యాంక్, దీన్ని సపరేట్గా డేటా నేను ఎక్సెల్లోకి మార్చి మీకు ఇండివిజువల్గా ప్రొవైడ్ చేస్తా. అసలు డేటా అట్లా ఉంది, పిల్లలకు అట్లా ఉంది. Case government medical college Komaram Bheem Asifabad. మరి ఫేజ్ వన్ ఎలా ఉంది, మరి రిపోర్టింగ్ టైం ఎలా ఉంది, ఫేజ్ టూ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా? మనకేంటంటే ఎప్పుడు ఫేజ్ టూ ఎప్పుడు వచ్చేది ఈ రిపోర్టింగ్ దాని మీద ఆధారపడి ఉందమ్మా, గుర్తుపెట్టుకోండి. తర్వాత మమతా మెడికల్ కాలేజ్ బాచుపల్లి, తర్వాత C Anandarao institute of medical. మరి ఆనందరావు మీద కేసు ఉంది, అయినా కానీ ఇక్కడ సీట్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా మరి మనకి డేటా రావాలి, ఇంకెంతమందికి ఇచ్చారు అనేది. Pratima relief institute of medical sciences Warangal. ఇది స్టూడెంట్స్. మరి మన ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. భాస్కర మెడికల్ కాలేజ్ మొయినాబాద్, మనకి లంగర్హౌస్ ఆ ప్రాంతంలో ఉంటుంది. మొయినాబాద్ చేవెళ్ల చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర. ఇక్కడ యాభై ఎనిమిది వేలకి స్టార్ట్ అయిపోయింది, యాభై ఎనిమిది వేల నుంచి Bhaskara medical college B C A. B C A వాళ్ళకి ఇక్కడ రెండు లక్షల డెబ్భై ఒక్క వేల వరకు వచ్చిందమ్మా. లాస్ట్ ఇయర్ తగ్గింది. డిపి డా పట్నం మహేందర్ రెడ్డి తొంభై ఒక్క వెయ్యి తొంభై ఒక్క వెయ్యి వచ్చింది. తర్వాత బీసీఏలో వీళ్ళకి కూడా బీసీఏ స్టూడెంట్స్ బాగానే వచ్చినాయి, రెండు లక్షల తొంభై ఆరు వేల వరకు. అసలు బీసీఏ స్టూడెంట్స్ ఈ తెలంగాణలో బెస్ట్ అట్టుకుంటా. మరి ఎస్సీ టూ ఎస్సీ టూ అంటే వీళ్ళకి ఈసారి రెండు లక్షల డెబ్భై రెండు వేల వరకు అయితే వచ్చింది స్టూడెంట్స్. మరి స్టూడెంట్ అరుంధతి అరుంధతిలో మరి కట్ ఆఫ్ ఎలా ఉందంటే ఇక్కడ తొంభై వేల దాకా ఉంది స్టార్టింగ్. మరి ఇది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అమ్మ ఇది ఇది స్టూడెంట్స్. మరి మైనారిటీ విషయానికి వస్తే డెక్కన్ కాలేజీలో కట్ ఆఫ్ మనకి పన్నెండు వేలు ఉంది. ఇక్కడ అందరూ మైనారిటీ స్టూడెంట్స్ మాత్రమే ఇక్కడ ఉంటారు. మైనారిటీ ముస్లిం మైనారిటీలో ఓసీ పిల్లలు ఈ విధంగా ఉంటారు. మరి మైనారిటీ విషయానికి వస్తే Sadhana institute of medical sciences ఈ విధంగా మరి డెబ్బై తొమ్మిది వేలు ఉంది. ఇక్కడ స్టూడెంట్స్ ఇండివిజువల్గా నేను సపరేట్ వీడియో చేస్తాను. ఆయన్ ఆయన్ కాలేజీ లక్ష యాభై వేలు బీసీఏ స్టూడెంట్స్. ఇది మైనారిటీలో ఎంతవరకు వస్తుంది, మరి సెకండ్ ఫేజ్లో ఏమైనా అవకాశం ఉందా లేదా అనేది చూద్దాం ఒకసారి. మరి మీరు ఎప్పుడు రిపోర్ట్ చేయాలి, లాస్ట్ డేట్ ఫర్ రిపోర్టింగ్ అమ్మ. రిపోర్టింగు ఇరవై మూడో తారీఖు మరి తొమ్మిది ఇరవై ఇరవై ఐదుకి గంటల కల్లా రిపోర్ట్ చేయాలి. ఇరవై ఇరవై తొమ్మిదిలో రిపోర్ట్ చేయలేదనుకో మీ సీట్స్ పోతుందమ్మా, గుర్తుపెట్టుకోండి. రిపోర్ట్ చేయకపోయినా కూడా మీ సీటు పోతుంది. You are not eligible, you are not suppose eligible. Second ఫేజ్కి eligibility కాదు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగు మీకు నాలుగో ఇరవై మూడు ఉంటుంది కదా, మనకి ఈ మంత్ ఎండ్కి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండే అవకాశం ఉంది. ముప్పయో తారీఖు కానీ ఇరవై ఎనిమిదికి కానీ ఇరవై రెండో తారీఖు కానీ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండే అవకాశం ఉంది. మనకు ఎప్పుడులోపు రిపోర్ట్ చేయాలి, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎప్పుడు? ఉం, ఇది డేటా అమ్మ. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మరి ఎంబీబీఎస్ స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళకి కూడా మరి ప్రతి ఒక్కళ్ళు రిపోర్ట్ చేయండి, లేకపోతే మీ సీటు పోదు. కొంతమంది స్టూడెంట్స్ మేము రిపోర్ట్ చేయలేదు సార్, మా సీటు పోయింది అంటారు. తర్వాత తర్వాత బాధపడితే ప్రయోజనం లేదు. ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేయండి. All the best student. Thank you, bye.